మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మననెంతో ప్రేమించి మరొక దినాన్ని అనుగ్రహించాడు. పునరుద్ధానం తర్వాత సోమవారం దినాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఆయన కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లిస్తూ ఉన్నాం. కనుక ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. తిమోతికి రాసినటువంటి పత్రిక, తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారము నాకు యోగ్యమైనదినై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. ఆమేన్. పాపులను రక్షించుటకు యేసు లోకమునకు వచ్చెనను. వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదనై ఉన్నదని మనక మరి అపోస్తులైనటువంటి పౌలు పత్రిక రాస్తూ సెలవిస్తున్నాడు. పూర్ణ అంగీకారము కలిగినది అది క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. లోకమునకు వచ్చి మనందరి పాపములు క్షమించి మన పాప సమాపణ నిమిత్తము ఆయన ఈ లోకానికి వచ్చి మన నిమిత్తం ఈ లోకానికి వచ్చానని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రజలందరి రక్షణ కొరకు, ప్రజలందరి సంతోషం కొరకు ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ప్రజలు చేసినటువంటి ప్రతి తప్పును ఆయన కొట్టివేసి ప్రతి ఒక్క పాపము నుంచి విడుదలిచ్చి విముక్తినిచ్చి స్వర్గానికి తీసుకెళ్ళడానికి ఆయన మనకి ఎంతో మార్గాలు తెరిచి ఉన్నాడు. ఆయన కృప మనందరికీ తోడై ఉండాలి. అలాగే మరియు మన ప్రభువైన యొక్క కృపయు క్రీస్తు యేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమును యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్యజీవము నిమిత్తము తనను విశ్వాసింప బోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ప్రధాన పాపినైన నాయందు కనుపరచునట్లు నేను కనికరింపబడి తిని. ప్రధాన పాపినని ప్రతి ఒక్కరము కూడా మనము ఒప్పుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రతి ఒక్కరము ప్రధాన పాపులమై ఉన్నాం. ప్రధాన పాపిని నేను, ప్రధాన పాపికి నీవు పాప రక్షణ, పాప పరిహారమును చెల్లించినటువంటి గొప్ప దేవుడు అయిన దేవా, నా పాపములు నా శాపములు అన్నీ వేసుకున్నావు. ఈ లోకానికి రక్షకుడిగా దిగివచ్చు, కృపగా దిగివచ్చు, ప్రధానుడిగా దిగివచ్చు, అభిషక్తుడిగా దిగివచ్చు, లోక రక్షకుడిగా దిగివచ్చిన దేవానికి వందనాలు. వాక్యం ఎంతో నమ్మదగినది, కోరదగినది, కృపగలది, దైవములైనది. అలాంటి వాక్యాన్ని మేము ధ్యానిస్తున్నాం. ఈ వాక్యం ఎవరింటికైతే చేరుతుంది, ఎవరైతే గ్రహిస్తున్నారో, ఎవరైతే వింటున్నారో, ఎవరైతే మరి నైనా తండ్రి ఆ ప్రబలుతున్నారో వారందరి మీద నీ ఆత్మ కుమ్మరించబడాలి, నీ శక్తి కుమ్మరించాలి, నీ అభిషేకం కుమ్మరించాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయమందు ఈ వాక్యం నిమిత్తం ప్రార్థిస్తున్న నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి ప్రతి కుటుంబాన్ని తాకునుగాకని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి సన్నిధి తాకునుగాక. ఎవరైతే నైనా ఆ ఓపెన్ చేసిన వెంటనే ఆ ప్రభావం వారికి తాకునుగాకని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. వీడియో ఓపెన్ చేస్తున్న కార్యం జరగాలి, వారి కుటుంబంలో కార్యం జరగాలి, వారికి అద్భుతం జరగాలని ప్రార్థన చేస్తున్నాం. అభిషేక్తుడా మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వారి యొక్క కుటుంబంలో ఉన్న ప్రతి శోధన యేసు నామంలో కాలిపోవును కాక, ప్రతి కాడి విరగగొట్టబడును కాక, అంధకారంలో శక్తులని కాలిపోవును కాక, చీకటి శక్తులని కాలిపోవును కాక, ఇప్పుడే బంధకాలని తెగులు, తాగుమోతులు మారాలి ప్రభు, అప్పులు కాడి విరగొట్టబడాలి, గర్భఫలాలు తెరవబడాలి, వివాహాలు జరగాల, అద్భుతం జరగాలి, యవ్వనస్తులు మంచి చదువులు జ్ఞానం రావాలి ప్రభు, అలాగే ఉద్యోగాలు రావాలి ప్రభునైనా సహాయం చేయండి, విడుదల ఇవ్వండి, ప్రతి కాడి విరగొట్టండి, యేసు నామంలో విరగొట్టబడును గాక అని ప్రార్థన చేస్తున్నా. ప్రతి శోధన పారిపోవాలి, ప్రతి మనుషులు ఉన్న ప్రతి అనుమానం అనేది యేసు నామంలో పోవునుగా కానీ ప్రార్థన, ప్రతి తాగుడు కాలిపోవునుగా కానీ వారి భర్తల సమాధానం వచ్చునుగా కానీ ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని విడుదలిచ్చి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన తండ్రి. ఇంకా ప్రభు రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు నైనా విడుదలిచ్చి మహిమ పొంది వారికి మంచి జ్ఞానం ఇచ్చి ప్రజలు పరిపాలించే జ్ఞానం ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అలాగే నానా తండ్రి, ఇంకా ప్రభా నీ దాసులు దాసులు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో సువార్త ప్రకటించి వారి పాదములు సుందరములు కనుక ఎక్కడైతే నైనా క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి, ఎక్కడైతే అయ్యా మీటింగులు జరుగుతున్నాయి, ఎక్కడైతే ఆరాధనలు ప్రార్థనలు జరుగుతున్నాయో వారందరి చుట్టూ నీ కంచెని కాపుదల దయచండి. పరిశుద్ధాత్మ కార్యములు జరుగునుగాక అని ప్రార్థన చేయాలి. అభిషక్తుడా మీకు వందనాలు చెల్లిస్తున్నా. కృప దయచండి, బలపరిచి స్థిరపరిచి మహిమ పొందుకొని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నా.